Victory Venkatesh అనుకోకుండా సినిమాల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. విదేశాల్లోనే సెటిల్ అయ్యి అక్కడే ఏదైనా వ్యాపారం పెట్టుకుందామని అనుకున్నాడట. ఇండియాకు వచ్చి ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తే అది సరిగ్గా వర్కౌట్ కాలేదట. ఆ టైంలోనే హీరోగా పరిచయం చేసేందుకు వెంకటేష్ను ముందుకు తీసుకొచ్చాడట రామానాయుడు. అలా కలియుగ పాండవులు సినిమాతో అయిష్టంగానే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు వెంకటేష్ గారు. ఆ తర్వాత తనకంటూ ఓ ఇమేజ్, బ్రాండ్ క్రియేట్ చేసుకుని విక్టరీ వెంకటేష్గా స్టార్డమ్ను సంపాదించుకున్నారు. సినిమాల్లోకి వచ్చిన పది పదిహేనేళ్లు చాలా ఇబ్బందిగా అనిపించిందట. తనకు ఓ షూట్లో జరిగిన గాయం వల్ల ఓ సైడ్ అంతా ఎప్పుడూ నొప్పి లేస్తూనే వచ్చిందట. దానివల్ల చిరాకు, కోపం ఎక్కువగా వస్తుండేవట. అసలు ఇదంతా మనకు అవసరమా, అసలు సినిమాల్లోకి ఎందుకు వచ్చానా అని అనిపించిందంటూ వెంకీ మామ తాజాగా చాలా విషయాలు చెప్పారు. కానీ ఇప్పుడు చాలా కూల్ అయిపోయానని, కోపం లేదని అన్నారు. బొబ్బిలి రాజా సినిమాలో క్లైమాక్స్ సీను చాలా కష్టంగా అనిపించిందట. హాలీవుడ్ రిఫరెన్స్తో ఆ ట్రైన్ సీక్వెన్స్ పాములతో సీన్ డిజైన్ చేశారట. ఈ సీన్ చేసేందుకు ముందు ఓకే చెప్పాడట. కానీ ఆ తర్వాత చేయాలని అనిపించలేదు అని అన్నారట. ఆ సీన్ చేయలేనని కూడా చెప్పేసి ఇంటికి కూడా వెళ్ళిపోయారట. ఇంతవరకు ఇది తెలుగులో ఎవరూ చేయలేదు, కొత్తగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది అని సురేష్ బాబు సర్ది చెప్పారట. ఇక ఇంట్లోనే కాసేపు ఆలోచించి యూనిట్కి ఫోన్ చేసి రెడీగా ఉండమన్నా ఉండమన్నారట. ముప్పై నిమిషాల్లో వస్తాను, రెడీగా ఉండమని చెప్పమన్నారట. సెట్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే ఓ వంద పాముల్ని మీద వేశారట. ఆ పాముల మధ్య సీన్ చేశానని, చాలా ఇబ్బందిగా అనిపించిందని, కానీ ఆ సీన్ను ఇప్పటికే అందరూ ఎంజాయ్ చేస్తుంటారని చెప్పుకొచ్చారు. ఇక రాజా మూవీలో క్లైమాక్స్ సీన్ కోసం ఇంట్లోనే అద్దం ముందు చాలా ప్రాక్టీస్ చేశానని అన్నారు. ఆ నడకలో అమాయకత్వం, ఏమీ తెలియనితనం, ఓ బాధ, ఇలా అన్నీ కనిపించాలని ఇంట్లోనే అద్దం ముందు చాలాసార్లు నడిచి ఇదేదో బాగానే ఉందని సెట్లోకి వెళ్ళి ఆ సీన్ చేశానని వెంకీమామ చెప్పుకొచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.